అతిక్రమించడం కింద కనిపిస్తలేదా? ముఖ్యమంత్రి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలకు ఏమన్నా ఇమ్యూనిటీ ఉందా? భారతదేశంలో ఒక రాష్ట్రపతికి మాత్రమే లీగల్ ఇమ్యూనిటీ ఉంటుంది. భారత రాష్ట్రపతి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మీద ఎవరు కేసు వేయడానికి వీల్లేదు. రాష్ట్రపతి ఏం నిర్ణయించినా అదే శాసనం, ఫైనల్. ఇమ్యూనిటీ అనేటువంటిది రాష్ట్రపతి చేసేటువంటి ఏ చర్యనైనా సరే, ఎటువంటి చర్యనైనా సరే ఎవరు ఎక్కడ ఏ రకంగా ప్రశ్నించడానికి వీలు లేదనేటువంటి రాజ్యాంగ రక్షణ ఒక రాష్ట్రపతికే ఉంటది, ఇంకెవరికి ఉండదు. ఇమ్యూనిటీ లాంటిది ఏమి లేదు ముఖ్యమంత్రికి. ముఖ్యమంత్రి కాబట్టి నోటికొచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతా అంటేనంటే చట్టం అనుమతించదు. ముఖ్యమంత్రికి చట్టం తెలియకపోవచ్చు, చదువు రాదు కాబట్టి, కొద్ది కొద్దిగానే చదువు వస్తుంది కాబట్టి. ఆయనకు సంస్కారం లేకపోతే ఆయన ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే ఆ మాటలను అర్థం చేసుకునే జ్ఞానం లేదా న్యాయ వ్యవస్థకు కానీ, చట్ట వ్యవస్థకు కానీ, పోలీస్ వ్యవస్థకు లేదా? రాష్ట్రంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన అన్న నెపం మీద పాపం పోలీస్ స్టేషన్లలో ఉండే ఎస్ఐల కానుంచి వేధించి కేసులు పెట్టినటువంటి అధికార పార్టీ ఎన్నో రకాలుగా మేము ఫిర్యాదులు చేస్తే కూడా ఎవరు పట్టించుకోడు రాష్ట్రంలో. మరి ముఖ్యమంత్రి ఇష్టారీతిగా మాట్లాడినటువంటి మాటలు ఎట్లా చెల్లుబాటు అయితే ఎవరు జవాబు చెప్పాలి దీనికి? వాళ్ళకు మాట్లాడే వాళ్ళకి సిగ్గు అనిపించదు, వినేటువంటి వాళ్ళకి ఏమనిపించదా? ఈ నేరపూరితమైనటువంటి వ్యాఖ్యలు అనిపించదా? ముఖ్యమంత్రి ఏ రకమైన నైతికత ఉన్నా క్షమాపణ చెప్పాలి, చింతించాలి. అనకూడని మాట అన్నా మన్నించండి అనాలి లెక్కకైతే. కానీ ఆ నైతికతను మేము ముఖ్యమంత్రి నుంచి ఏం ఆశిస్తలేం, డీజీపీ నుంచి ఆశిస్తున్నాం. మీకు నిజంగా చట్టం ముందు అందరూ సమానులే అయితే చట్టపరమైన చర్యలకు ఉపక్రమించండి. అన్ని జిల్లాలలో కంప్లైంట్లు ఇస్తున్నారు. ఈరోజు మా జిల్లాలో కూడా ఇక్కడ పోయి ఇక్కడ నుంచి పోయి మా నాయకులు కూడా పోయి ఎస్పీ కంప్లైంట్ ఇస్తారు. ఇక్కడ ఇవాళ మీరు కేసులు చేయకపోవచ్చు, మేము ఇచ్చిన దరఖాస్తులను పట్టించుకోకపోవచ్చు, కానీ వీటన్నింటినీ కూడా సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు చట్టపరంగా వాటి అన్నింటినీ కూడా విచారణ చేయించేటువంటి అధికారం రేపు భవిష్యత్తులో మాకు కూడా వస్తుంది. అవేవి ఒట్టిగా పోవు రికార్డులలో.
వంద సార్లు చెప్పినాం, లోకానికి అంతా తెలుసు, గెలుపోవటము సహజం ఓ పార్టీకి కానీ ఓ నాయకుడికి కానీ. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్తోన కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయింది, కాంగ్రెస్కు అధికారం వచ్చింది. అనుకోకుండా ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి కూర్చున్నాడు, సంతోషం. మీరు ఏం హామీలు ఇచ్చి ప్రజలకు సీట్ మీద ఎక్కినో గల్లామలు పరిచయం అంటే, ఏ ఓడగొట్టినా నేను ఇంట్లో కూర్చోబెట్టినా నడువేరే కొట్టినా ఈ పనికిమాల మాటలు మాట్లాడికేనా నిన్ను ముఖ్యమంత్రిని చేసింది ప్రజలు. మరి ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే కాంగ్రెస్ వరుసగా ప్రతి రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోతానే ఉంది కదా జాతీయ పార్టీ. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీరు మీ అడ్రస్ ఎక్కడ ఇవ్వాలా? ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీ అడ్రస్ ఏడా? ఇప్పుడు ఉన్న కర్ణాటక రేపు మాపో ఊసిపోతుంది. తెలంగాణలో మూడో ఏడు నడుస్తుంది, రెండేళ్ల తర్వాత మీ అడ్రస్ ఏందో మీరే దేవులాడుకోవాలి. హిమాచల్కి ఇంతంత రాష్ట్రం అలా రేపు ఏమవుతుందో తెలియదు మీది. మొన్నటికి మొన్న బీహార్లో ఎన్నికలైతే కేవలం ఆరు సీట్లకు పరిమితమైనరు. నిన్న మొన్న మహారాష్ట్రలో కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే మీ అడ్రస్ లేదు. ఏ మొత్తం దేశమంతా గెలిచిన లాగా, పురుషోత్తముడిలాగా, లేకుంటే అలెగ్జాండర్ లాగా ఈ పిచ్చి వీరోచిత భాగవతాలు ఏందండి నాకు అర్థం కాదు. ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి చేయదగిన పని చేసి ప్రజల్ని మెప్పించమంటే కేసీఆర్ నడుము విరిగిపోయింది, కేసీఆర్ కాలు విరిగిపోయింది, కేసీఆర్ను లేవకుండా చేసిన. సరే, వయోభారం వల్ల ప్రమాదం జరిగితే ఎవరికైనా జరగవచ్చు, వయసులో ఉన్న వాళ్ళకి జరగవచ్చు, వృద్ధులకు జరగవచ్చు. శారీరక ప్రమాదాలు జరిగితే అదే నేరమైనట్లు తప్పైనట్లు మాట్లాడారు. మరి ఈ మాటల వ్యవహార సరళిని చూస్తే మానసికంగా మానసికమైన అంగవైకల్యం మీకే వచ్చిందేమని అనుమానం వస్తుంది అలా. లేకుంటే ఈ పిచ్చి మాటలేంది? ఏమో మళ్ళా నేనే అరే ఉండి ఇవ్వదండి, నిన్ను ప్రజలు ఎన్నుకోవాలి, నీ కాంగ్రెస్ పార్టీ నిన్ను ఆమోదించాలి, మళ్ళీ నీవే ఉంటావన్న సంగతి నువ్వు కాదు కదా ప్రకటించేది. మద్దతు ప్రజలు ఇవ్వాలి, మ్యాండేట్ ప్రజలు ఇవ్వాలి, నీ అధిష్టానం నిర్ణయించాలి. ఈ మిగిలిన ఈ మూడేళ్లు మిట్కు మొదలు వచ్చే ఐదేళ్ల గురించి దేవుడెరుగు. వచ్చే ఐదేళ్ల గురించి నిర్ణయించేది ఎవరు, నువ్వా లేకుంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ? నాకు అర్థమైతలేదు. ఇప్పుడు మాకేం ఈర్ష్య లేదు, ద్వేషం లేదు. ప్రజలు ఎవరిని గెలిపిస్తే వాళ్ళు అధికారంలో ఉంటారు. ప్రజల మెప్పు పొంది, అభిమానం పొంది ఖచ్చితంగా మేము మా పార్టీ కేసీఆర్ గారు మరోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. వాళ్ళ ప్రజలు ఎవరిని కదిలించినా అదే మాట అంటున్నారు. మీకంత సిగ్గు శరం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, నైతికత ఉంటే, మీరు మాట్లాడే మాటలకు ఏదైనా గాంభీర్యం ఉంటే, బరువు ఉంటే, బాధ్యత ఉంటే, గతంలో కూడా మా పార్టీ చాలాసార్లు మా నాయకులు మాట్లాడిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మా నుంచి చేర్చుకున్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరినరో లోకానికంతా తెలుసు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రని. వాళ్ళే ప్రకటించిన మేము కాంగ్రెస్లో చేరినామని. నిన్నటికి నిన్న మైపాల్ రెడ్డి మాట్లాడిండు, నేను కాంగ్రెస్లో చేరి పెద్ద పొరపాటు చేసినా అని. చేరిన ఎమ్మెల్యేలే చెప్పిన మేము కాంగ్రెస్ చేరినామని. చేరిన వాళ్ళకు మీరు పదవులు కూడా ఇచ్చిండ్రు. పోచారం గారికి కేబినెట్ ర్యాంకులో ఉండేటువంటి పోస్టు కూడా ఇచ్చినారు. లోకానికి అంతా తెలిసిందే కదా. నువ్వు వచ్చే ఐదేళ్ల నాడు నేనే ఉంటా అనేటువంటి సంగతి దేవుడు ఎరుగు. ముందు ఈ పది మంది పార్టీ మారిన పది మందిని రాజీనామా చేయించి మీకు సిగ్గుశరం ఉంటే, నైతికత ఉంటే ఎన్నికలు పెట్టండి. ప్రజలు ఎవరు గద్దెల్ని కూల్చాలనో, ఏ రాజకీయ పార్టీ గద్దెల్ని కూల్చాలనో ప్రజలు నిర్ణయిస్తారు. ఆ ఆ ఉప ఎన్నికలు పదింటికి పది మేము గెలిస్తే మీ గద్దెలు మీరే కూల్చుకుందరు. కానీ మీ గద్దెల మీద అంత ఆసక్తి ఉంటే, కూల్చడం మీద అంత ఆసక్తి ఉంటే, ఏదైనా నిర్మాణం మీద మీకు దృష్టి లేదు, మీకున్న దృష్టి అంతా కూడా విధ్వంసమే. హైడ్రా పేరుతోన విధ్వంసం, మరో దాంతోన విధ్వంసం, మరో దాంతోన విధ్వంసమే తప్ప నిర్మాణం ఎక్కడ మీది? కేసీఆర్ కాలంలో నిర్మాణమైనటువంటి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా, చిన్న బిల్డింగ్ల నుంచి భారీ ప్రాజెక్టుల దాకా, చిన్న కమ్యూనిటీ హాల్ల నుంచి భారీ భవంతుల దాకా కట్టింది మేమైతే రిబ్బన్లు కత్తిరించే పని మీరు చేసుకుంటే తిరుగుతున్నారు. మూడవ సంవత్సరంలో పడ్డాక ఇవాళ వరకు మీరు కొత్తగా చేసింది ఏమీ లేదు రాష్ట్రంలో. ఓ ఇంత పొడుగు అంత పొడుగు అని చెప్పి అవేవో స్కూల్స్, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదో పేర్లు పెట్టి ఆ స్కూళ్లకు రెండు వందల కోట్లతో ఒక్కొక్క స్కూల్ అయితే ఆర్భాటం చేస్తుంది. ఏడాదా ఫౌండేషన్ లేచి రాష్ట్రంలో ఒక్కదానికి ఏడాది కూడా పునాది తీయలే, ఒక్కదానికి పునాది తీయలే. ఏడాది అయిపోయింది మాట్లాడి గప్పాలు కొట్టి. ఇక వీళ్ళంట రాష్ట్రంలో ప్రజలకు ఏదో చదివే రానట్లు, ఈయన వచ్చినాకనే మొత్తం విద్యాలయాలు పెట్టినట్లు, ఈయన వచ్చినాకనే మొత్తం రాష్ట్ర ప్రజల యొక్క చదువు బాధ్యత తీసుకున్నట్లు, ఇవ్వనికే భూములు లేవు కానీ పంచనికే భూములు లేవు కానీ నేను విద్యను పంచుతా అని చెప్తున్నాడు ఈయన పెద్ద మనిషి. ఉన్న విద్యాలయాల్లో, గురుకుల విద్యాలయాల్లో బువ్వగతి లేక, తిననికే బువ్వగతి లేక, సరైన బువ్వ లేక దగ్గర దగ్గర వంద మంది పిల్లలు చచ్చిపోయారు రాష్ట్రంలో. సిగ్గుందా?
మీ రైతు బంధు ఎగ్గొట్టి, బోనస్ ఎగ్గొట్టి అరకొర చేసిన రుణభారంతోన, రుణమాఫీతోన, అనేక రకాల ఇబ్బందులతోన వ్యవసాయం మళ్ళోసారి సంక్షోభంలో పడి ఏడు వందల పైచిలకు రైతులు, సుమారు దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది రైతులు తమ ప్రాణాలను వదులుకున్నారు. ఈ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఈ చదువులు పంచుతా అని మాట్లాడుతున్నాడు. ఉస్మానియా యూనివర్సిటీకి పోయి ఇట్లా అలవోకగా ఏ వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు పెద్ద లెక్కన, ఫలానా తోనగా లక్ష కోట్లు ఒట్టిగా గాలికి పోయినాయి, నేను వెయ్యి కోట్లు ఉస్మానియా యూనివర్సిటీకి ఇట్లా ఇచ్చి పడేస్తా, ఇంతప్పుడు గప్పాలు కొడుతుంది. ఏడాది లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు నియామకాలు పూర్తి చేస్తామని చెప్తే రెండేళ్ళు వెళ్ళి మూడేళ్ళ పడింది, గతి లేదు. కేసీఆర్ ఇచ్చిన నలభై వేల ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇవ్వడం తప్ప కొత్తగా మీరు ఇచ్చింది పదివేల ఉద్యోగాలే. ఇవాళ గతి లేవు. మీకు ఆనాడు మద్దతు ఇచ్చినటువంటి మేధావుల నోళ్ళకంతా ఇవాళ పశ్చాత్తాపం వచ్చి పడిపోయినారు. ఇంకా ప్రభుత్వం చేస్తా అంటుంది కదా, మేము చూస్తామని మాట్లాడుతున్నారు వీళ్ళు. చూసేదేంది ఇంకా? మీరు చూడాల్సింది ఏడాదే కదా, మూడో ఏడు కూడా చూసుకుంటానే ఉంటారా ఈ మూసి నోరు మూసుకున్న మేధావులు? ఏడాది లోపల లక్ష ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తామన్నారు, ప్రాసెస్ మొదలు పెడతామని చెప్పలే. నిన్న మేధావి మాట్లాడుతున్నాడు, ఆ ఇప్పుడు కూడా వాళ్ళు మొదలు పెడతామంటున్నారు, ప్రాసెస్ మొదలు పెడతామంటున్నారు అండి, అందుకే మేము చూస్తున్నామని మాట్లాడతాడు. వెల్డింగ్లు వేసే పని చేస్తున్నారు, అతికిచ్చే పని చేస్తున్నారు. బుద్ధి మందగించింది వాళ్ళకు కూడా. కాబట్టి పోయినంతకాలం ఇదే భాష, ఇదే ఇట్లా ఇష్టం అన్నట్లు మాట్లాడుకుంటూ పోతామంటే దానికి కూడా పరిమితులు ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు అంతకు రెట్టింపు మాట్లాడేటోళ్ళు మా దగ్గర కూడా ఉన్నారు, కట్టడి చేస్తున్నాం. మాట్లాడలేకపోతే ఇక వీళ్ళు డిఫెన్స్లో పడ్డారు, మాట్లాడలేరు అనేటువంటి అహంకారంతో ఉండకండి ఎవరు కూడా. ఎవడు భయపడేటోళ్ళు లేడు ఈడ. ముందు మీ మీ ఇంటిని మీరు చక్కబెట్టుకోండి. దినామో మంత్రి మీద కథనాలు, దినామో పంచాయతీ మీద అంతర్గత పంచాయతీ, దానికి దృష్టి మళ్లించడానికే మళ్ళీ మా మా మీద పడేసుడు. భారతదేశం మొత్తంలో ఈ పదిహేనేండ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ రెండవసారి వరుసగా గెలిచిన రాష్ట్రమే లేదు.
భారతదేశంలో ఈ గత పదిహేను సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ అధికారం ఉన్న చోట రెండవసారి గెలిచిన చరిత్రనే లేదు. ఏ మళ్ళీ మేము వచ్చేదాన్ని నేనే ఉంటాను పెద్ద ప్రగల్భాలు పలికి మాట్లాడుతున్నారు. మీ పార్టీ అడ్రస్ దేవులాడుకోండి. మోడీ గారు బీజేపీ కొట్టేటువంటి దెబ్బలకు లేవలేకపోతున్నారు. మేము రెండు జాతీయ పార్టీలను తట్టుకొని రెండోసారి గెలిచి మూడోసారి కేవలం one point eight percentage of డిఫరెన్స్తో మాత్రమే మా ప్రభుత్వం పోయింది. అది మీరు గమనించాలి. అది ఆ సోయి పెట్టుకొని మాట్లాడండి ఎప్పుడు మాట్లాడినా. ఓసారి ఓడిపోగానే పార్టీ అంతా పోతే మళ్ళీ దేశం మొత్తంలో కూడా మీకు అడ్రస్సే లేదు కదా. ఇవాళ ఎక్కడికెళ్ళి మొలుస్తారు రేపు మీరు? ఒక్కో శాసనసభలో ఐదు పది పర్సెంట్ కూడా గెలవలేనటువంటి నిస్సహాయ స్థితి మీది. బీహార్లో ఆరు సీట్ల సిగ్గుచేటు. ఎంఐఎంకి వచ్చినాయి కదా ఐదో ఆరో. హైదరాబాద్ నుంచి పోయి ఓవైసీ బీహార్లో పోటీ చేస్తే ఐదో ఆరో సీట్లు వచ్చినాయి. ఇంత పెద్ద గప్పాలు నరికేటువంటి మీ పార్టీ పోయి మాట్లాడతాడు, బీహార్లో వచ్చిందంటే ఆరు సీట్లు మీకు.
వాళ్ళు కూడా కాలేయండి సార్, వాళ్ళు కూడా కాలేయండి.
ఏమైనా ఇక. కాబట్టి ప్రజలు ఆయా సందర్భాలలో ఆయా రాష్ట్రాలలో అక్కడ ఉండే పరిస్థితులను బట్టి తీసుకునే నిర్ణయాలతో ఏ రాజకీయ పార్టీ అందలం ఎక్కుతుంది, ఏ రాజకీయ పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది అనేది నిర్ణయం అవుతుంది తప్ప మీరేం వీరభోగ వసంతరాయులు కాదు. మీరు ఇట్లా పీకే ఊదంగానే లోకం అంతా అడ్డం పడిపోదు. పిచ్చి భ్రమలలో ఉండకండి. అసలు కేసీఆర్ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలే, కేసీఆర్ అసలు ఎక్కడ నీళ్ళే ఇయ్యలే. బుద్ధి జ్ఞానం ఉన్నోడు మాట్లాడే మాటలేనా ఇవి? ఎవడన్నా సింపుల్గా అడుగుతున్నా నేను. భారత ప్రభుత్వము మొన్న పోయిన వారం వారం రోజులు కూడా కాలే, వారమే అయింది. గత పదేళ్ల కాలంలో భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో పెరిగినటువంటి వరి ఉత్పత్తి మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. వివిధ రాష్ట్రాలలో దాంట్లో ఇచ్చినటువంటి దాంట్లో వ్యవసాయ ఉత్పత్తులను ఉటంకిస్తూ అది తెలిపినటువంటి దాని ప్రకారంగా తెలంగాణ భాగంలో పెరిగినటువంటి ఉత్పత్తి, వ్యవసాయ ఉత్పత్తి వరి రెండు వందల నలభై శాతం అధికంగా పెరిగింది. ఎంత? రెండు వందల నలభై శాతం పెరిగింది. మనకు దగ్గర దగ్గర ఏ రాష్ట్రం లేదు. ఒక మధ్యప్రదేశే డెబ్బై ఎనభై శాతం పెరిగింది. మిగతా అన్ని ఆంధ్రప్రదేశ్ లాంటివి, తమిళనాడు లాంటివి, ఒరిస్సా లాంటివి అన్నీ కూడా పదిహేను శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం పెరిగినవే. రెండు వందల నలభై శాతం వ్యవసాయ ఉత్పత్తి తెలంగాణలో ఎట్లా పెరిగింది?
కేసీఆర్ ప్రభుత్వంలో నీళ్ళు ఇచ్చినందుకు, కరెంట్ ఇచ్చినందుకు, రైతు బంధు ఇచ్చినందుకు పంటలు పండలేదా? పాలమూరు జిల్లాలో రైతులు పంట పండియకపోతేనే ప్రభుత్వాలు వరి కొనుగోలు చేసినాయా? వరి కొనుగోలు కేంద్రాల్లో మీరు ప్రభుత్వంలో డిసెంబర్లోనే ఎక్కిండ్రు కదా, మీరు ప్రభుత్వం ఎక్కే నాటికి వరి కోతలు అప్పుడే అవుతున్నాయి కదా. మరి రాష్ట్రంలో పండిన వరి మొత్తం మీరు ప్రభుత్వంలోకి వచ్చే కంటే ముందు వచ్చిందంతా మీ వాళ్ళు వచ్చినట్లా? శుతిమతి లేకుండా మాట్లాడతారు. చాలాసార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే మాట్లాడతారు. ముప్పై ఏండ్లు టీడీపీ కాంగ్రెస్ కలిపి పెండింగ్ లో పెట్టినటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ను టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే కేసీఆర్ నాయకత్వాన్ని అప్పటి వరకు ముప్పై ఏండ్ల కాలంలో వాళ్ళు పెట్టిన మొత్తం ఖర్చు వచ్చి ముప్పై ఏండ్ల కాలం టైం తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఆ ఆలోచన మొదలైనప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చే వరకు ఒక్క కల్వకుర్తి ప్రాజెక్టు మీదనే కాంగ్రెస్, తెలుగుదేశం రెండు ప్రభుత్వాలు ఉమ్మడి రాష్ట్రంలో పెట్టినటువంటి ఖర్చు రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల కోట్లు మాత్రమే. టీఆర్ఎస్ వచ్చినాకనే కేవలం రెండు రెండున్నర ఏళ్ల కాలంలో సుమారు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టు కింద నీళ్ళు ఇచ్చినాం మేము. కేఎల్ఐ ప్రాజెక్టుకు మొత్తం ఖర్చు అయింది ఎంత, దాంట్లో రెండు వేల పద్నాలుగుకు ముందెంత, రెండు వేల పద్నాలుగు తర్వాత ఎంత లెక్కలేదా? సర్కార్లోనే లెక్క ఉంటుంది కదా, ఆ లెక్క తీసి బయట పెడితే ఏందో తెలుస్తుంది. చెప్పినా కదా, మేము వంద సార్లు చెప్పినాం కదా. కేసీఆర్ ప్రభుత్వంలో ఖర్చు చేయకపోతేనే నీళ్ళు వచ్చినాయా? ఖర్చు చేయకపోతే ఆ ప్రాజెక్టులు పూర్తయినాయా? పాలమూరు రంగారెడ్డిని తలపెట్టి వందల ఆటంకాల మధ్య ఇదే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గపు మోసము, ప్రజల్ని పక్కదో పట్టించే ప్రయత్నం చేయడము, కేసులు వేయడము, ఆటంకాలు కల్పించడం, ఎన్ని చేయంగా కూడా తొంభై శాతం పనులను పూర్తి చేసినాం. ఏదుల దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయి, ఏం లేవు చేయడానికి. ఏదుల నార్లాపూర్ మధ్యలో మాత్రమే కెనాల్ వరకు కొంత మిగిలి ఉంది, ఉద్దండాపూర్లో కొంతవరకు మిగిలింది, మిగతా అన్ని కంప్లీట్ అయిపోయినాయి పనులు. రెండేండ్లు వెళ్ళి మూడేండ్లు పడుతుంది, తట్టేడు మట్టి తీయలే, కానా పని చేయలే. ఈ సర్కారు వచ్చి చేసిన పని ఏంటంటే మేము ముప్పై రెండు వేల కోట్ల రూపాయల పనులను పూర్తి చేసినాం. ముప్పై రెండు వేల కోట్ల విలువైన పనులను మా సర్కారు దిగేనాటికి పనులు పూర్తయినాయి. మేము ఆనాడు చెల్లింపులు చేసింది ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు. మిగిలినటువంటి ఐదు వేల పైచిలుకు కోట్ల రూపాయలు ఈ సర్కారు వచ్చినాక గుత్తేదారుల పేమెంట్ మాత్రమే చేసింది, క్షేత్రస్థాయిలో పనిచేయలే.
వెయ్యి పదిహేను వందల కోట్లు ఖర్చు పెడితే క్షేత్రస్థాయిలో ఐదారు నెలల కాలంలోనే ఆ పనులు పూర్తయిపోయేది ఆనాడు. ఇప్పుడు రెండేళ్ళు వెళ్ళి మూడేళ్ళు పడుతుంది కాబట్టి అంచనా పెరిగిపోతుంది, ఖర్చు పెరిగిపోతుంది. అది రెండు వేల ఐదు వందలు మూడు వేల దాకా పోవచ్చు. పని మీద పెట్టాల్సిన శ్రద్ధ గుత్తేదారులకు బిల్లులు ఇచ్చే దాని మీద పెట్టారు మీరు. అది పూర్తి చేయకుండా ఏం చేయలేదని మా పచ్చ పదాలు మాట్లాడితే ప్రజలు ఎట్లా దాన్ని స్వీకరిస్తారు? ఇది ఆయన పిలిపేయిస్తున్నాడు ఎన్టీఆర్ రామారావు అభిమానులకు, తెలుగుదేశం వాళ్లకు, చంద్రబాబు నాయుడు శిష్యులకు. తెలుగుదేశాన్ని ఆనాడు లేకుండా చేసిండు కేసీఆర్ కాబట్టి మీరు ఇప్పుడు టీఆర్ఎస్ గదెల్లో కూల్తా కూల్చండి చెప్తున్నారు. మూర్ఖపు మాటలు, అనాగరికమైనటువంటి మాటలు. ఒక రాజకీయ పార్టీ నీకు సోయి లేకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు నీ స్థాయికి. ఒక రాజకీయ పార్టీగా తెలుగుదేశం ప్రస్థానం మొదలైందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా. నువ్వు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉండి తెలుగుదేశం వాళ్ళలాగా మాట్లాడుతున్నావు. మేము కూడా గతంలో చాలా ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం. కానీ ఆ పార్టీ ఒక చారిత్రక క్రమంలో తెలంగాణ అంశం వచ్చినప్పుడు తెలంగాణ ప్రజల పక్షాన నిలవని కారణంగానే అది ఇక్కడ అంతర్ధానం అయిపోయింది. ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలు పట్టలేదు కాబట్టి ఆంధ్ర ప్రాంత ప్రయోజనమే తమకు ముఖ్యం అనుకున్నారు కాబట్టి రాష్ట్ర విభజన జరిగింది. ఇచ్చిన లేఖను వెనక్కి తీసుకున్నది తెలుగుదేశం పార్టీ కాబట్టే ఇక్కడ యువకుల బలిదానాలకు తెలుగుదేశం ఆనాడు కారణమైంది. అందుకే తెలుగుదేశంలో ఉండేటువంటి వాళ్ళు సైతమే వందలు వేల సంఖ్యలో రాజీనామాలు చేసి ఆ పార్టీని వీడి తెలంగాణ బాట పట్టిండ్రు. ఎవరో చెప్తే ఓ పార్టీ మారదు, ఎవరో చెప్తానంటే ఓ పార్టీ ఖాళీ కాదు. దానికి ఒక చారిత్రక పరిస్థితులు ఉంటాయి. మహానుభావుడు తెలుగుదేశం పార్టీని పెట్టిందే భారతదేశంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఒక బలమైన ప్రాంతీయ పార్టీ ఉండాలని పెట్టిండు. ఒక దశలో ఇందిరాగాంధీ గారి హత్యానంతరం జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతదేశంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కూడా ఒక దశలో తెలుగుదేశం ఉన్నది ఆనాడు, ప్రతిపక్ష పార్టీగా జాతీయ స్థాయిలో వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించిన ఆనాటికి. కానీ కాలగమనంలో తెలంగాణ ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయాల మీద తెలంగాణ సమాజం చైతన్యమైనాక దీనికి కారణభూతమైన వాళ్ళు సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలకులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళు కాంగ్రెస్ అయినా తెలుగుదేశం అయినా ఈ ప్రాంత ప్రయోజనాలు పట్టలేదనేటువంటి భావనతోనే ఆ రెండు పార్టీలలో ఉండేటువంటి నేతలు సైతం ఆ పార్టీలను వదిలి తెలంగాణ బాట పట్టని పట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆయలా సమైక్యాంధ్రకు జోకొట్టినటువంటి మహానుభావులు ఇలా కాలం కలిసి వచ్చే అవకాశాలు వస్తే ఏదో ఇప్పుడు ఇప్పుడు ఎన్టీ రామారావును కీర్తిస్తే ఇక్కడ మిగిలిపోయినటువంటి వాళ్ళ అభిమానులు అవుతారనో, తెలంగాణ వ్యతిరేక మీడియా ఆంధ్ర మీడియా ఏదైతుందో అది భుజాల మీద పోసి ప్రజలు లేకున్నా మిమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి భావన ఉంటే మీరు అదే భ్రమలో ఉండండి, ఎవడు వద్దన్నాడు దానికి. ఈయనేం పెద్ద రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు కంటే గొప్ప సిపాయి ఏం కాదు. ఆ రెండు పార్టీలను ఆ ఇద్దరు నాయకులే తెలంగాణ ఉధృతిని తట్టుకోలేకపోయినారు, అడ్డుకట్ట వేయలేకపోయినారు. చాలా ప్రయత్నాలు చేస్తే కూడా లక్ష్యం ఛేదించినాం, రాష్ట్రం సాధించినాం, పదేళ్లు నవనిర్మాణం అద్భుతంగా చేసినాం, రెండు టర్ములైంది కాబట్టి ప్రజలు మార్పులు కోరుకున్నారు. మీరు ఇచ్చినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానం మీరు మోసం చేసిండ్రు, ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది. అంత మాత్రం చేత ఏదో పార్టీలు అంతర్ధానం అయిపోతాయి, నీ పిల్లి శాపాయాలకు ఉట్టిది అయిపోతుందా? నీకు ఇష్టం లేకపోతే పార్టీ కనుమరుగవుతుందా? నిన్న క్యాబినెట్ అయింది, రైతు బంధు గురించి మాట్లాడిందా? యాసంగి సగానికి వచ్చింది. ఇప్పుడు కొత్త అధికారంలోకి వచ్చిన కొత్తలో మీరు చెప్పిన మాట ఏంది? గత ప్రభుత్వము ఇవ్వకూడని భూములకు కూడా ఇచ్చింది, రాళ్ళు రప్పలకు కూడా ఇచ్చింది, కాబట్టి మేము మొత్తం విచారణ చేసి ఓ సబ్ కమిటీ వేస్తున్నాం, జూలై పదిహేను లోపల ఈ సబ్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను సబ్ కమిటీ వేస్తే అది ఏం రిపోర్ట్ ఇచ్చిందో తెలియదు, ఏం మీరు ఏం అమలు చేసింది తెలియదు, అయిపోయింది ఆడి కథ. ఇప్పుడేమంటారు, యాసంగికి ఇప్పటికి రైతు బంధు వేయలే. ఇప్పుడేమంటున్నారు, ఏదో శాటిలైట్ సర్వే చేస్తారట. ఎవరు పంట వేసిండ్రు ఎవరు పంట వేయలేదో శాటిలైట్ సర్వే. ఎప్పుడు చేస్తావు సర్వే మరి? నువ్వు ఎప్పుడు మొదలు పెట్టినా? ఉదాహరణకి ఇప్పుడు యాసంగి నాట్లు పడుతున్నాయి రాష్ట్రంలో.
మొదలున్న వాళ్ళకి నీళ్ళు ఎట్లా ఎట్లా అందుతే అట్లా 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 నాట్లేస్తారు. కిందికి అందనోడు ఇవాళటి కూడా నాట్లేయలే, ఇవాళటి కూడా కరిగెట్లు కాలే. నువ్వు శాటిలైట్ చేసినాడు, వాని పొలం బీడుంది, ఓ వారానికి చేస్తే నాట్లు పడతాయి. నీ శాటిలైట్ కాదు అందదంటే వానికి ఎగ్గొడతావు. తోటలకు రెండు పంటలకు ఇస్తావా ఒక పంటకి ఇస్తావా చెప్తలేవు. మేము ఏ కొర్రీ లేకుండా రైతులకు సీజన్ వస్తే టైంకు మేము రైతు బంధిస్తే నేను పదిహేను వేలు ఇస్తా మన మనగాండ్లాగా మాట్లాడి ఇలా నూట తొంభై కొర్రీలు పెట్టి ఎట్లా రైతు బంధు ఎగ్గొట్టాలో చూస్తున్నారు. దీని మీద కేబినెట్ ఏమైనా మాట్లాడిందా? రైతులకు ఉపశమనం ఇచ్చే మాట మాట్లాడిందా? మార్గదర్శకాలు ఏం లేవు ఇప్పటికీ. శాటిలైట్ సర్వే అంటున్నారు, అంటే ఎగ్గొట్టడానికి మార్గాలు వెతుకుతున్నారు. ఆయిల్ పామ్ లాంటి పంట ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టగా తీసుకుని దాన్ని మెచ్చుతున్నాయి, ప్రజల అవసరం అని చెప్పి, దేశం అవసరం అని చెప్పి. మరి దాని తోటలు దాన్ని దీర్ఘకాలిక సంవత్సరం పంట రెండు పంటల కింద తీసుకుంటారా తీసుకోరా? కౌలు రైతులను కూలీలను వంచినారు, మోసం చేసినారు. రైతే కాదు కౌలు రైతుకు కూడా ఇస్తాం, భూమి లేని కూలీలకు కూడా ఇస్తామని మాట్లాడుతారు కదా. బోనస్ ఇట్లా మొదలు పెట్టినట్లు పెట్టి కొద్దిమందికి వస్తున్నట్లు ఆశ కల్పించి గాయబ్ చేస్తారు. ఇప్పటికి ఎంత బోనస్ పెండింగ్ ఉందో మీరు చెప్పరు. ఈ విచిత్రం ఏంటంటే మరి అది ఏం కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ సంగతి వాళ్ళే తెలుసుకోవాలి. మొదటి నుంచి మేము ఉన్నాం, మాది స్వతంత్రం తెచ్చిన కాంగ్రెస్, మేము మాది నుంచి ఉన్న వాళ్ళని మాట్లాడేటువంటి వాళ్ళు. మీ పార్టీ ముఖ్యమంత్రి మీకు వ్యతిరేకంగా ఒక రాజకీయ పార్టీని పెట్టి ఎన్టీ రామారావు తెలుగుదేశం అనే పార్టీని పెట్టిండు. ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కూటమికి వ్యతిరేకంగా బీజేపీ కూటమిలో భాగస్వామి దేశంలో. తెల్లారితే పొద్దుముక్తే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి తెలుగుదేశం భజన చేస్తున్నాడు. మరి అసలు కాంగ్రెస్ వాళ్ళకు సోగి ఉందా లేదా? మీ ముఖ్యమంత్రి, మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ పూజ చేస్తుంటే, భజన చేస్తుంటే మీరేం చిడతలు వాయిస్తున్నారా, తప్పెట్లు కొడుతున్నారా, ఏం చేస్తున్నట్లు? మీ జాతీయ పార్టీని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నడుపుతున్నారా, లేకుంటే రేవంత్ రెడ్డి నడుపుతుండా? రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ నాయకులు, మొదటి నుంచి ఉండేటువంటి నాయకులు మాట్లాడాలి దీని మీద. ఎందుకు మాట్లాడతలేరు మరి?
కేవలం తెలంగాణ వ్యతిరేక మీడియా అనేటువంటిది రేవంత్ రెడ్డికి సపోర్ట్ ఉందనేటువంటి ఒకే ఒక్క అహంకారంతోన ఏం చేసినా చెల్లుతుంది, ఏం మాట్లాడినా చెల్లుతుంది అనేటువంటిది అనుకుంటున్నారు. అంతిమంగా ప్రజలకు విషయాలు బోధపడినాడు ఇవేవి కాపాడు. అది మా వాళ్ళు మాట్లాడుతారు. ఈ రెండేళ్ల కాలంలో మూడు లక్షల కోట్ల అప్పు చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. మూడు లక్షల కోట్ల అప్పు. ఏం అభివృద్ధి చేసిండ్రు? దేనికి ఆ నిధులు కేటాయించిండ్రు? రెండు లక్షల ఉద్యోగాలు నియామకం చేయకపోతే, నోటిఫికేషన్లు అడిగినటువంటి యువకుల మీద లాఠీచార్జ్ చేస్తే, మహిళలకు రెండు వేల ఐదు వందల ఎగనామం పెడితే ఇవ్వకపోతే మోసం చేస్తే, కేసీఆర్ కిట్ కానీ, న్యూట్రిషన్ కిట్ కానీ, తులం బంగారం కానీ ఊసే లేదు. విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు ఎంట్రీ, బ్యాంక్ కార్డు ఎంట్రీ, నిరుద్యోగులకు నాలుగు వేల పెన్షన్ ఎంట్రీ, వీళ్ళందరికీ మరణ శాసనం రాసింది కాంగ్రెసే కదా.
రుణమాఫీ కూడా చేయలేదు టోటల్.
రుణమాఫీ ఎప్పుడో చెప్పినాం మనం, సగానికి కూడా కాలే, సగానికి కూడా కాలే. ఇప్పుడు ఈ సింగారానికి అసలు విషయాలని ప్రజలు దృష్టి పెడతారని చెప్పి దృష్టి మళ్లించడానికి ఏదో శాస్త్రీయంగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తాం, కమిషన్ వేస్తామని మాట్లాడతారు మనగాళ్ళు. ఎన్నేళ్ళైందండి జిల్లాలు ఏర్పడి? రెండు వేల పదహారు దసరా పండుగ అక్టోబర్ పదకొండు.